హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి నెల పదిహేను రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం. శనివారం అయితే మాత్రం మార్కెట్లో ఇప్పుడు సీజన్ కాబట్టి కొన్ని కొన్ని చోట్ల బేరాలు జరుగుతున్నాయి, దిగుమతులు కూడా వస్తున్నాయి. నిన్న నిన్న మధ్యాహ్నం నుంచి ఈ వారం దాకా దాదాపుగా పదిహేను వేలు సరుకు వచ్చింది. నిన్న ఉదయం నుంచి పదిహేను వేలు సరుకు చెప్తున్నారు వాళ్ళైతే. పదిహేను నుంచి ఇరవై వేలు వచ్చాడు సరుకు అన్నారు. ఆల్రెడీ ఇవాళ కూడా బేరాలు అయితే జరుగుతున్నాయి కొన్ని చోట్ల. ఆల్రెడీ వీడియోలు పెట్టాను చూడండి, మీరు తెలుసుకోండి మార్కెట్ గురించి. అయితే మరి ఈరోజు ట్రాఫిక్ ఏంటంటే, మరి చాలామంది అన్న చైనా ఎక్స్పోర్ట్లు బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్లు వచ్చాయా అని కొందరు కొందరు అన్న వచ్చాయంట, మరి ఎందుకు రేట్లు పెరగట్లేదు, అదే రేట్లకి ఎందుకు కొంటున్నారు అని ఎందుకు పెంచట్లేదు కొందరు అంటున్నారు. వీళ్ళందరూ కుమ్మక్కయ్యారా ఏందని అడుగుతున్నారు. అది ఎట్లాగా మార్కెట్ పరిస్థితి ఏందనేది మీకైతే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఇదే ఫస్ట్ సారి చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. వీలైనంత దీనికి లైక్ చాలా ఇంపార్టెంట్, మర్చిపోవద్దు. గుంటూరు మిర్చి డైలీ అప్డేట్స్ మన ఛానల్ నేమ్. ఓకే, అలాగే ఈరోజు మన మార్కెట్ యార్డ్కి వచ్చేసరికి అయితే మరి రకాలుగా రకాల వారిగా చెప్పుకుంటా పోతే రకాల వారిగా చెప్తే వీడియో పెద్ద అయిపోద్ది. కొన్ని రకాలు చెప్తా, కొన్ని రకాలు చెప్పను. ఇది రోజు చెప్తున్నాం, ఆ వివరాలన్నీ కూడా మీరు చూస్తున్నారు, తెలుసుకుంటున్నారు కూడాను. అయితే ట్రాఫిక్ తెలుసుకుందాం ఏందనేది. అయితే మరి చాలామంది అనుకునేది ఏంటంటే మార్కెట్లో ఎవరిని అడిగినా అన్న ఎక్స్పోర్ట్లు అయితే వచ్చినాయి కానీ అందరు రాలా, పది పది మంది వచ్చేవాళ్ళు ఇద్దరు ముగ్గురు కాడికి వచ్చారు. అట్లాగా కొంత కొంతమంది వచ్చారు. వాళ్ళు కూడా వచ్చి ఇదే రేట్లో కొందాము, ఈ రేట్లు ఇంకా పెంచొద్దు అన్నట్టుగా ఆడుకు మాట్లాడుకున్నారు అన్నట్టుగా కొందరైతే చెప్తున్నారు. కొందరు అనుకునేది ఏంటంటే అదేమీ లేదు, ఇంకా రాలేదు, ఇంకా ఎక్స్పోర్ట్లు రాలేదు, అన్నీ వీళ్ళు వీళ్ళు అనుకుంటున్నారని అంటున్నారు. కాకపోతే మరి ఎక్కువ సేల్స్ ఎందుకు అవుతుంది అనుకుంటున్నారు మీరు? ఈ వారం మొత్తం మీద ఆరు లక్షలు దిగుమతి వచ్చాయి యార్డుకి. ఒక రోజు లక్ష యాభై, ఒక రోజు లక్ష ఇరవై, ఒక రోజు లక్ష ఇరవై, ఒక లక్ష పది, నిన్న ఒక ఎనభై, మొత్తం ఆరు లక్షల దిగుమతులు వచ్చాయి. ఆరు లక్షల దిగుమతి వస్తే ఐదు లక్షల అమ్మకాలు జరిగినాయి. లక్ష యాభై వేలు కాడికి లక్ష యాభై వేలు కాడికి దిగుమతులు దాదాపుగా అమ్మకాలు అయితే ఆరు లక్షలు ఆరు లక్షల యాభై వేలు వరకు అమ్మకాలు జరిగినాయి. నిన్న లక్ష జరిగింది అమ్మకాలు. ఏదైనా స్టాకులు ఇవన్నీ కలుపుకుంటే, ఎందుకంటే కొన్ని ఎంటర్ చేస్తున్నారు, కొన్ని ఎంటర్ చేయట్లేదు కదా, అందుకే సరుకు ఎక్కువ అమ్మకాలు అయితే జరిగింది. అయితే మరి ఎంత అమ్మకాలు జరిగినా ఎందుకు మీరు రేటు పెరగట్లేదని మీరు అనుకుంటున్నారు. సోది అనుకోవద్దు. నిన్న ఒక ఆయన కామెంట్ చేశాడు, అన్న సోది చెప్పకు, వివరం చెప్పు అంటున్నాను. నేను సోది చెప్పట్లా, మీరు తెలుసుకోవాలి రైతు అనేవారు ఏంది పరిస్థితి అని తెలుసుకోవాలని నేనైతే ఒక కంటిన్యూస్గా కనుక్కొని మీకు చెప్పడం జరుగుతుంది. అయితే మరి ఇంత సరుకు సేల్స్ అవుతుంది ఎందుకు రేటు పెరగదు అన్నారు కదా మీరు. అన్న ఇప్పుడు పది రూపాయలు వస్తువు అన్న, పది రూపాయలు వస్తువు పది రూపాయలకి అమ్మిన అమ్ముతున్నారు. నాకు ఒకటే అవసరం కొనుక్కోను. అదే పది రూపాయలు వస్తువు ఐదు రూపాయలకి అమ్మితే ఏం చేస్తాను? రెండు కొనుక్కుంటాను నేను, రెండు కొనుక్కోండి లేదా? అట్లాగే ఎక్కువ రేటు సరుకు కూడా తక్కువ రేటుకు వస్తుంది అనేసరికి పది కొనాల్సిన బస్తాలు ఇరవై బస్తాలు కొంటున్నారు. అట్లాగే ఆ రకంగా అందుకు ఎక్కువ సేల్స్ అవుతుంది. ఓకేనా, అర్థమైందా? నేను ఏదైనా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతా, వెనకోట ముందోట ఆడేది అయితే కాదు. అందుకని సో తెలుసుకోండి, వివరంగా చెప్తున్నాను ఏదైనా కానీ అర్థమైంది కదా. ఇప్పుడు పది రూపాయలు వస్తూ పది రూపాయలకి అమ్మితే ఒకటి కొంటామండి. అదే పది రూపాయలు వస్తువుని ఐదు రూపాయలకి అమ్మితే రెండు కొంటాం లేదా? అట్లాగే సరుకు కూడా ఆ రకంగా కొంటున్నారు ఎగుమతి, అందుకని సేల్స్ బాగా జరుగుతుంది. అయితే ఈ సరుకు అంతా కూడా ఏడక పోతుందని కొందరు అడుగుతున్నారు. ఈ సరుకు అంతా పోయేదంతా ఇతర దేశాలకే పోతుంది కదా. చైనా ఎక్స్పోర్ట్లు వాళ్ళకి ఆల్రెడీ సరుకు ఉంది, వాళ్ళ దగ్గర స్టాకులు ఉన్నాయి, సరుకు ఉంది అంటున్నారు. కొందరు ఏమంటున్నారంటే మన ఆంధ్రాలో ఎరువులు ఎక్కువ కొడుతున్నాం, వాటి వల్ల ఇన్ఫెక్షన్ వస్తుంది. మందులు ఎక్కువ కొడతాం కదా పంటలకి, వాటి వల్ల ఇన్ఫెక్షన్ వస్తుంది. అందుకని వాళ్ళు కొనట్లేదు సరుకు. ఆల్రెడీ కొనుక్కున్న సరుకు స్టాకులు అయిపోయినా కొందరు అంటున్నారు. లేదు లేదు అదేం లేదు, అసలు వాళ్ళకి ఆర్డర్ లేవని కొందరు అంటున్నారు. అది ఏదనేది ఎవరు క్లారిటీ ఎవరు. ఒక ఆయన అంటాడు, అన్న పలానా ఎక్స్పోర్ట్ అయిన నెంబర్ ఇయ్యన్నా, నేను ఆయనతో మాట్లాడుతున్నంత ఎట్టిస్తారండి, ఆ దిగుమతి అయిన నెంబరే మాకు ఎవరు, నీకేం పని నీకేం రా పని అంటారు. ఎక్స్పోర్టర్ అయిన నెంబర్లు మీకు కావాలంటే ఎవరు ఇస్తారని చెప్పండి. మనం సీఎం అని అంటూ అడిగితేనే ఎవరు, అలాగే అది అయ్యేది కాదు. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్లో ఎక్కువగా అయితే త్రీ ఫోర్ వన్ మంచి డిమాండ్గా ఉంది. కాకపోతే డీలక్స్ రకాలు రావట్లే, వాటికి మంచి డిమాండ్ వచ్చింది ఎప్పటికైనా. అది చాలామంది ఏమంటున్నారు, అన్న ఈ రేట్లో కొనుక్కోవచ్చా, దాచిపెట్టుకోవచ్చా, లేదా మా సరుకు దాచిపెట్టచ్చు అంటున్నారు. నేను ఆ విషయం చాలామంది అడిగితే, అన్న ఈ రేట్లో దాచిపెట్టుకోవచ్చు, వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు, ఓ రూపాయి రెండు రూపాయలు వడ్డీ కలిసి వచ్చింది, నష్టమేమి ఉండదని కొందరైతే చెప్తున్నారు. అయితే ఈ రేటుకి నష్టం ఉండదు. ఇంకా ఈ రేట్లు కాకుండా ఆ చైనా బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్లు కానీ అను అనుకోకుండా ఆర్డర్లు వచ్చి అనుకో, అప్పుడు ఇంకా రేట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి. చెప్తాను, అర్థమవుతుందా? క్లారిటీగా చెప్తున్నాను. అలాగే మన మార్కెట్ యార్డ్లో గుంటూరు వరకు స్టాకులు వచ్చేసి ఇంకా పదిహేను పదహారు లక్షలే చెప్తున్నారు చదువు. నువ్వేంద్రబ్బా మొన్న పదిహేను అన్నావు, అప్పుడు పదిహేను అన్నావు అని మీరు అనుకోవచ్చు. నేను ఎవరినన్నా అదే చెప్తున్నారు. ఎందుకంటే అన్ని ఏసీల్లో ఒక ఇరవై వేలు సరుకు ఉందనుకో, ఇరవై వేలు స్టాక్ చెప్పరు, పదివేలు చెప్తారంట. ఎందుకంటే ఇరవై వేలు ఉంది ఈ ఏసీలో స్టాక్ అన్నట్టుగా అనుకుంటాం కదా, అందుకనే చెప్పరు. ఇంకా పదిహేను ఇరవై లక్షలు ఉంటుందని అంటున్నారు ఎవరు నడిన మార్కెట్లో స్టాకులు. ఓకేనా? అయితే త్రీ ఫోర్ వన్ అయితే అట్లా కొంటున్నారు, నెంబర్ ఫైవ్ కూడా కొంటున్నారు. నెంబర్ ఫైవ్ రకాలు డీలక్స్ రకాలు లేవు. త్రీ ఫోర్ వన్ అయితే డీలక్స్ రకాలు వస్తున్నాయి, సుపీరియర్ కాదు డీలక్స్లు వస్తున్నాయి. పద్నాలుగు వేలు పద్నాలుగు ఐదు వందల దాకా మార్కెట్లో జరుగుతుంది. ఆరు మూడు రకాలు వస్తున్నాయి, అవి కూడా పెద్ద డీలక్స్ కాదు, బెస్ట్ రకాలు వస్తున్నాయి. వంద నూట ఐదు రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయి, తొంభై రూపాయలు ఏం చేస్తున్నారు. తేజ కూడా అండి పదమూడు వేల ఎనిమిది వందలు పద్నాలుగు వేలు ఎక్కువ జరుగుతుంది. అంతకు మించి తేజ కూడా జరగట్లేదు. ఎందుకంటే మరి తేజాకే ఎక్కువ అన్నది పంట, తేజ ఎక్కువ వేశారు ఎక్కడ చూసినా కానీ. ఏడాది యా యార్డు గుంటూరు అంతా ఏరియా ఎక్కడ చూసినా తేజ తేజ తేజాకి మంచి పలుకుబడి ఉన్నట్టుగా ఎక్కువ సరుకు ఉంది కాబట్టి వాటికి ధర రావడానికి కొందరైతే అంటున్నారు. బ్యాడిగి రకాలు వచ్చానికి త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి అయితే పదివేలు నుంచి పన్నెండు వేలే కొంటున్నారు. సింజెంటా బ్యాడిగి కూడా అదే డీలక్స్ రకాలు బట్టి కొంటున్నారు, తొమ్మిది వేలు ఎనిమిది వేలు కూడా వేస్తున్నారు ఆ రకాలు. టూ జీరో ఫోర్ త్రీ కొంచెం బాగా కొంటున్నారండి. టూ జీరో ఫోర్ త్రీ మొత్తం పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు దాకా అయితే మార్కెట్ జరుగుతుంది. కదా ఎక్కువ పదమూడు పదమూడు ఐదు అయితే జరుగుతుంది two zero four three deluxe రకాలు అయితేనే. అవి కూడా మీరు కాయలు చూసారు లేదు, కాయ కాయ సన్నంగా ఉంది అదే అంటున్నారు. మళ్ళీ కాయలు ఆవుస్తా అంట, ఇంకా ఐదు వేలు ఐదు వందల రూపాయల వరకు పెచ్చి జరిగిద్దని కూడా అంటున్నారు. కాయ డబ్బీ బ్యాడిగి లాగా వస్తే ఇంకా పెచ్చి జరిగిద్ది అంటున్నారు. నెక్స్ట్ అలాగే డబ్బీ బ్యాడిగి కాయలు కూడా అంతగా డిమాండ్ లేదు. టూ జీరో ఫోర్ త్రీ లావు కాయకు అయితే అదే మరి లావుకి అయితే డబ్బీ బ్యాడిగి అంటారు, వాటికి కూడా అడుగుతున్నారు, పర్వాలేదు. నెక్స్ట్ అలాగే టమోటా మిర్చికి అయితే లేదు, అంత డిమాండ్ లేదు. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్ రకాలకి డిమాండ్ ఉంది, డీలక్స్ రకాలు రావట్లే, బెస్ట్లే వస్తున్నాయి. పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు దాకా మార్కెట్ జరుగుతుందండి. ఇంకా బెస్ట్ డీలక్స్ ఉంటే పదమూడు ఐదు వరకు వేస్తామని అంటున్నారు. కాదు అది పెద్ద డిమాండ్ కాదు, అది పెద్ద రేటు కాదు, అది ఉన్న రేటులోనే అడుగుతున్నారు అందరూ కూడా మంచిగా. ఎందుకంటే చెప్తున్నాను కదా మరి ముందే మీకు తక్కువలోకి వస్తున్నాయి అనేసరికి ఏవైనా ఏ వస్తువైనా ఎక్కువ కొంటారు చూస్తారు, అట్లా కొంటున్నారు. తాలు కొంటున్నారు, తాలు బాగా కొంటున్నారు, తేజ తాలు కొనుక్కుంటున్నారు. కొంతమంది స్టాకులు పెట్టుకుంటున్నారు, కొంతమంది ఎక్స్పోర్ట్లు పంపిస్తున్నారు. తాలు దొరకట్లా.
స్టాకులు ఉన్నట్లేదు, ఎమ్మట ఎమ్మటే కాటాలు అయిపోతున్నాయి. సీడ్ రకాల తాళ్ళు వచ్చేసరికి కూడా మన మార్కెట్ యార్డ్ ఎక్కువగా మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు వేస్తున్నారండి. నెమ్ములు ఉన్న మీరు నీళ్ళు కొట్టు తీసుకొస్తున్నారు. నీళ్ళు కొట్టు తీసుకురావడం వల్ల ముద్ద ముద్దలాగా అయిపోతున్నాయి, పేడ అయిపోతున్నాయి. ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, నలభై రూపాయలు కూడా మార్కెట్లో జరుగుతున్నాయి తాళ్ళు. కొన్ని రకాలు కొన్ని రకాలు కొద్దిగా ఎర్రగాయలు ఉంటే నలభై ఐదు, యాభై, యాభై ఐదు కూడా వేస్తున్నారు. ఎరుపులు బట్టి వాటిలో ఉన్న డిమాండ్ బట్టి క్వాలిటీని బట్టి రేట్లు జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే ఆరుమూరు తాలు అది యాభై, యాభై ఐదు రూపాయలు వేస్తున్నారు. బాగుంటే లేదంటే నలభై ఐదు రూపాయలు కూడా జరుగుతున్నాయి. థర్టీ ఫోర్ తాలు కూడా ముప్పై ఐదు, ముప్పై, ముప్పై ఐదు, నలభై రూపాయలు వేస్తున్నారు. అందులో ఎరుపు ఎక్కువ ఉంటే యాభై, యాభై ఐదు వేస్తున్నారు. త్రీ ఫోర్ వన్ తాలు కూడా మన మార్కెట్ యార్డ్లో ముప్పై ఐదు, నలభై రూపాయల నుంచి యాభై రూపాయలు క్యాజువల్గా జరిగే రేట్ అది. ఈ తెల్లగాయలు బట్టి, అందులో ఎర్రగాయలు ఉన్న దాన్ని బట్టి ఏడు వేలు ఎనిమిది వేలు కూడా జరుగుతున్నాయి త్రీ ఫోర్ వన్ తాలు. మీరు ఏం చేస్తున్నారు అంటే వీడియో లాస్ట్ దాకా చూడరు, ఓ ఎంత చూస్తారు, కామెంట్ చేసి వెళ్ళిపోతారు. అట్లా కాదండి, లాస్ట్ దాకా చూడండి. యాడ్ గురించి డైలీ చెప్తాను, అన్నీ తెలుసుకోండి. మీరు తెలుసుకోవాలి ప్రతి ఒక్క విషయం కూడా నేను ఒక కాన్సెప్ట్తో చెప్తాను. నెక్స్ట్ అదేవిధంగా మార్కెట్ యార్డ్కి వచ్చేసరికి ఎక్కువగా టూ సిక్స్ రకాలకి డిమాండ్ ఉంది కదా, అవి కూడా పన్నెండు వేలు టాపు. ఎక్కడో ఒక చోట నూట ఇరవై రెండు, నూట ఇరవై ఐదు రూపాయలు వేస్తున్నారు. ఎక్కువగా పన్నెండు వేలు దాకా మార్కెట్లో జరుగుతుంది క్యాజువల్ రేటుకి. పదివేలు నుంచి పన్నెండు వేలు అయితే మాత్రం పన్నెండు వేలు రెండు వందలు, పన్నెండు వేల ఐదు వందలు వేయాలంటే క్వాలిటీ బాగుండాలి. అవి కూడా జరుగుతున్నాయి, జరగకుండా లేదు. నెక్స్ట్ అలాగే సార్కులకి మంచి డిమాండ్ ఉంది. సార్కు కూడా డిమాండ్ తగ్గింది, పదివేలు నుంచి పన్నెండు వేలు జరుగుతుంది యాక్చువల్గా. ఈ జీనీ టూ సిక్స్ ఈ రకాలల్లా వచ్చేసరికైతే నెక్స్ట్ మార్కెట్లో ఈ సింజెంటా, ఈ కుబేరా ఈ రకాలకు కూడా మార్కెట్లో పదివేలు నుంచి అది కూడా పది ఏది కూడా చూడండి పదివేలు నుంచి పన్నెండు వేలు మార్కెట్. వీడేంది ప్రతిదీ ఇంతే చెప్తాను అనుకోవద్దు, నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా, జరిగేది చెప్తున్నాం, ఆడ జరుగుతుంది అదే. మరి మీరు కాకపోతే కొంతమంది రైతులు వస్తున్నారు, వాళ్ళు అడగండి. ఏదైనా పదివేలు నుంచి పన్నెండు వేలు మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్ వరకు జరుగుతున్నాయి. బెస్ట్లు ఉంటేనే పన్నెండు ఐదు పదమూడు వేలు దాకా కొన్ని కొన్ని రకాలు అయితే జరుగుతున్నాయి. నెక్స్ట్ కర్నూలు డీడీ అండి. కర్నూలు డీడీకి ఎంత డిమాండ్ ఉన్న డీడీలు కూడా ఇప్పుడు పదమూడు వేలు జరుగుతున్నాయి ఎక్కువగా. పదమూడు ఐదు కూడా చెప్తున్నారు కదా, లేదు పదమూడు వేలు దాకా అయితే జరుగుతుంది అది కూడా మార్కెట్లో. ఇట్లా చెప్పుకుంటా పోతే క్వాలిటీలు క్వాలిటీ వారు చెప్పుకుంటూ పోతుంటే ఈ ప్రతి ఒక్క క్వాలిటీ కూడా ఆర్డర్లు అనేవి ఎక్స్పోర్ట్లు జరుగుతున్నాయి. ప్రతి ఒక్క క్వాలిటీ ఎక్స్పోర్ట్లు జరుగుతున్నాయి. కాకపోతే ఇవే రేట్లకి ఎక్కువ కొంటున్నారు. అంతకుముందు వంద బస్తాలు ఉన్నాడు వంద బస్తాలు ఆర్డర్ కొనేవాడు ఇప్పుడు ఏం చేస్తున్నారు, వంద బస్తాలు ఆర్డర్ ఉన్నాయా నూట యాభై రెండు వందలు కొంటున్నాడు, తక్కువ రేట్లకు వస్తున్నాయి కాబట్టి. మరి రేట్లు పెరుగుతాయా పెరగవని అంటే దానికి మనం ఏమీ చేయలేము. నెక్స్ట్ తొంభై తొమ్మిది శాతం అయితే పెరిగిద్ది అన్న, పెరిగిద్ది కాదు పెరిగిద్ది అని చెప్తే మళ్ళీ రేపు పొద్దున్న పెరగపోతుందని అంటారు మీరు. ఈ రేట్లు అయితే ఉండవు, పెరగడం అయితే పెరిగిద్ది కంపల్సరీగా అయితే. కాకపోతే టైం పట్టిద్ది, ఇది ఇప్పుడా రేపని చెప్పలేము. రేపు మార్చిలో కూడా సరుకు ఎక్కువ వస్తుంది, ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి నాకు కొందరు అంటున్నారు. ఏప్రిల్లో ఏమైనా సరుకు తగ్గితే మార్కెట్కి రేట్లు పెరగవచ్చు అని కూడా చెప్తున్నారు. ఇట్లా చెప్పుకుంటూ ఉంటే ఓకేనా. ఇట్లా డైలీ మిర్చి అప్డేట్స్ చాలా చాలా చెప్పుకుంటూ పోవాలి. మీకు వీడియో ఇప్పటికే లేట్ అయిపోయింది, ఎందుకంటే మార్కెట్లో ఎక్కడా బేరాలు చూస్తున్నారు, ఏ కొట్లో చూసినా వీడియో తీయడం కుదరలేదు, ప్లేస్ కుదరలేదు, మనకు స్టాండ్ లేదు, ఏం చేస్తాం. ఈ విధంగా మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.